నమస్తే, welcome to our channel. Y C P senior నేత మాజీ మంత్రి ambati rambabu ఎంతటి రసికులో స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఆయన ఎంతగా రసికోక్తులు విసురుతారో గంటలో తేల్చేశారు సత్తెనపల్లి ప్రజలు. ఆయన చలోక్తులు కూడా బాగా పేల్చుతారు. తాజాగా ambati rambabu ఓ జోక్ వేశారు. మాజీ మంత్రి వైసీపీ నేత mudragada padmanabham అలియాస్ ముద్రగడ పద్మనాభ రెడ్డిని చంపడానికి కొందరు ప్లాన్ చేశారని, దానిపై విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నారు. రెండు రోజుల క్రితం తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో mudragada ఇంటిపైకి ఓ ట్రాక్టర్ దూసుకొచ్చింది. ఓ యువకుడు mudragada నివాసం వైపు స్పీడ్గా ఓ ట్రాక్టర్ని డ్రైవ్ చేశాడు. ఆయన ఇంటి ముందున్న కారు, ఫ్లెక్సీలు, పూల కుండీలను తొక్కించి పరారయ్యాడు. గంగాధర్ అనే ఆ యువకుణ్ణి mudragada అనుచరులు అడ్డుకుని దేహశుద్ధి చేశారు. ఆయనపై కేసు నమోదు చేయగా పోలీసులు అరెస్ట్ చేశారు. దీని వెనుక భారీ కుట్ర ఉందని, ముద్రగడను అంతం చేసే స్కెచ్ ఇది అని ambati rambabu, కన్నబాబు లాంటి వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. మరోవైపు తాను కేవలం మద్యం మత్తులో మాత్రమే mudragada ఇంటి ప్రహరీని ఢీకొట్టానని, దీని వెనుక ఎలాంటి కుట్ర లేదని గంగాధర్ వాపోతున్నాడు. తన వెనుక ఎవరూ లేరని, ఇది కేవలం ఒక యాక్సిడెంట్ అని కుండబద్దలు కొడుతున్నాడు ఆ యువకుడు. వైసీపీ నేతలు మాత్రం దీనిని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవాలని చూస్తున్నారు. గత ఎన్నికల్లో mudragada వైసీపీకి పూర్తి మద్దతిచ్చారు. ఆ పార్టీ గెలవడం ఖాయమని, ఓడిపోతే పేరు మార్చుకుంటానని సవాల్ విసిరారు. ఓటమి తర్వాత తన పేరుని ముద్రగడ పద్మనాభ రెడ్డిగా సవరించుకున్నారు. అంతేకాదు, తమకు ఇష్టం లేకపోయినా mudragada వైసీపీకి మద్దతు ఇవ్వడాన్ని తాము జీర్ణించుకోలేకపోతున్నామని జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై mudragada పేల్చిన అవాకులు చెవాకులను విమర్శించారు ఆయన కూతురు. ఇటు ముద్రగడకు గుడ్ బై చెప్పి జనసేనలో జాయిన్ అయ్యారు. ఈ పరిణామాలన్నీ mudragada జీర్ణించుకోలేకపోయారు. తనకు తన కుటుంబాన్ని దూరం చేశారని వాపోయారు. mudragada ఇమేజ్ పూర్తిగా డౌన్ అయింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ సర్కార్పై పళ్ళెం గంటా మోగించి పోరాటం చేశారు. కాపు రిజర్వేషన్లను అమలు చేయాలని ఆయన ఓ యుద్ధమే చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తన పళ్ళెం గరిటా మోగబోయింది. జగన్ భజన చేసింది. దీంతో ఆయనపై కాపు ప్రజల్లో ఉన్న నమ్మకం, విశ్వాసం సడలిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో mudragada గ్రాఫ్ నేలను తాకింది. ఆయన ప్రభావమే కనిపించలేదు. ఇలాంటి సమయంలో ముద్రగడతో పాటు వైసీపీ నేతలు కొత్త రాజకీయం మొదలు పెడుతున్నారు. దీంతో మరోసారి పవన్ కళ్యాణ్ టార్గెట్గా ముద్రగడను రెచ్చగొట్టాలని స్కెచ్ వేస్తున్నారు. టీడీపీ జనసేన మధ్య దూరం పెంచాలని ప్లాన్ సిద్ధం చేసుకుంటున్నారు. ప్రజలు అంత పిచ్చి గొర్రెలు కారని తేల్చి చెబుతున్నారు రాజకీయ పరిశీలకులు. ఇలాంటి రాజనాల టైం రాజకీయ కుట్రలు ఆపాలని తేల్చి చెబుతున్నారు. మరి వైసీపీ నేతలు త్వరలో ఎలాంటి స్కాములు, స్కీములతో వస్తారో చూడాలి.